ఇక్కడ చూడండి, టీవీ యూనిట్ వచ్చి నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఒక టూ ఇయర్స్ పైన అయిపోతుంది. కానీ ఇది ఒక సైడే ఈ ర్యాక్ వచ్చిందండి, సైడ్ ర్యాక్, ఇటు సైడ్ లేదు. దీనికి నేను వచ్చి కార్నర్ ర్యాక్ ఒకటి ఇంట్లో ఉందండి, దాన్ని సెట్ చేయాలనుకున్నాను. అది వచ్చి మొత్తం వుడ్ కలర్ ఉందండి. దీనికి ఇక్కడ తెప్పించుకున్న యూనిట్కి టీవీ యూనిట్లో మే బ్రౌను వైట్ ఉంది. ఇక్కడ దీనికి కూడా బ్రౌను వైటు సెట్ చేస్తామని వాల్ పేపర్ తెప్పించుకొని దీనికి కొలతలు పెట్టి ఆ పేపర్ వాల్ పేపర్ని సెట్ చేయాలనుకుంటున్నానండి. ఇదోనండి, కొలతలు తీసుకుంటూ ఉన్నాను. మనము మన ఇంట్లో అలంకరించుకోవడం అండి ఎంత పెద్ద కాస్ట్లీ అనేది కాదు. మనం సొంతంగా మనం తయారు చేసుకున్నది అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి, చాలా అందంగా ఉంటుంది, మనకు కూడా చాలా సంతృప్తిగా ఉంటుంది. ఇదైతే ఎన్ని కోట్లు వచ్చినా ఆ సంతృప్తి రాదండి. నాకు మాత్రం నేను సొంతంగా సాధ్యమైనంత వరకు ఇంటి అలంకరణలో నేను సొంతంగా చేసుకున్నవే పెట్టాలనుకుంటానండి. దానికోసమే ఈ ఆరాటం అంతా. ఇదోనండి, నేను మొత్తం ఆ పేపర్ అంతా కట్ చేసుకొని కరెక్ట్గా సెట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ వాల్పేపర్ కూడా బ్రౌను వైట్ రెండు సెట్ చేసి కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. అది చాలా బాగుంది, చూడడానికి కూడా చాలా బాగుండింది. ఇదోనండి, మొత్తం నేను చేస్తూ ఉన్నాను. ఇక్కడ కూడా సైడ్లో బ్రౌను, తర్వాత కింద ఈ స్టాండ్లో వైట్ పెట్టాలనుకుని ఈ విధంగా చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఇటు సైడ్ చూడండి బ్రౌను వైట్ ఉంది, ఇటు సైడ్ కూడా అదే కాంబినేషన్లో పెట్టాలని రెడీ చేసుకున్నాను. మొత్తం పేస్ట్ చేసుకున్నానండి. ఇదోనండి, మొత్తం పేస్ట్ చేసేసాను. చాలా కరెక్ట్గా సెట్ అయిందండి ఇటు సైడు అటు సైడు. ఇక టీవీ వెనకాలైతే నేను బ్రిక్ వాల్పేపర్ తెచ్చి పేస్ట్ చేసుకున్నానండి. చూడండి, చాలా బాగా అనిపించింది. ఈ మొత్తం టీవీ యూనిట్ అంతా చాలా కలర్ఫుల్గా ఒక్క ఒకేటేగా చూసే చాలా బాగుందండి. ఇదండి మొత్తం నా టీవీ యూనిట్. ఇప్పుడు ఇక ఇక్కడ ఇందులో మనం ఒక్కొక్క వస్తువే డెకరేట్ చేసుకుందాము. ఈ ఫ్లవర్స్ ఒక్కొక్క కొమ్మ విరిగిపోయిందండి, అది తీసుకొచ్చి నేను ఫ్లవర్ వాజ్ లాగా పెట్టుకున్నాను. ఇక ఈ బాటల్ అండి, పెయింట్ వేసి ఇంతకు ముందే నీకు వీడియోలో పెట్టినాను. దీంట్లో మనీ ప్లాంట్ పెట్టాను. చాలా పొడవు తీగ పెరిగిందండి. ఇది ఒక ట్వంటీ డేస్ అయింది ఇందులో పెట్టి, చాలా బాగా వచ్చింది తీగ కూడా. ఇక ఇదైతే నేను స్కూల్ వర్క్ చేసిన స్కూల్లో పిల్లలు ఇచ్చిన మెమెంటో అండి. టూ థౌజండ్ ఫోర్టీన్ అప్పుడు పిల్లలంతా మొత్తం అందరూ కలిసి ఓల్డ్ స్టూడెంట్స్ ఇచ్చిన మెమెంటో. ఇదైతే పాపకి ఎల్ఎన్టీ వాళ్ళు కరోనా టైంలో బాగా వర్క్ చేసిన దానికి అప్పుడు ఇచ్చిన మెమెంటో అండి పాపకి. ఇంకా ఇదైతే మా ఆయనకి ఎస్ఎస్సి చదివినప్పుడు అప్పుడు వాళ్ళు ఓల్డ్ స్టూడెంట్స్ అంతా ఒకసారి మీటింగ్ పెట్టుకున్నారండి. అప్పుడు తనకిచ్చిన మెమెంటోనండి ఇది. హార్స్లీ హిల్స్లో పెట్టుకున్నారు అప్పుడండి. ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే అప్పుడప్పుడు మనకు ఎంత ఆనందం కల్పిస్తుందో కదండి. అందుకే వాటిని ఎప్పుడు ఎదురుగానే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఆనందం కలిగించేటి, మనలో ఉత్సాహాన్ని పెంచే వస్తువులన్నీ మనకి ఎదురుగానే ఉండాలండి. ఇక ఈ బాటిల్ అయితే పెయింటింగ్ వేసేటప్పుడే చూపించాను మీకు ఒకసారి. ఇది ఇక్కడ అలంకరించుకున్నానండి. ఎలా ఉందండి? ఇంకా మీకు దీంట్లో ఎక్కడ ఏ వస్తువులు ఎక్కడ పెడితే ఇంకా బాగుంటుందో నాకు ఒకసారి సజెషన్ ఇవ్వండి కామెంట్స్ ద్వారా. నేను కూడా అప్పుడప్పుడు మారు చాలా మారుస్తూ ఉంటాను. మనకి ఆనందం కలిగించే వస్తువులన్నీ మనకి ఎదురుగా ఉండడం కూడా మనలో పాజిటివ్ వైబ్రేషన్ కలిగిస్తుందండి. ఉత్సాహాన్ని, మనం ఇంకా ఏదో చేయాలని ఆరాటాన్ని కలగజేస్తాయి. అందుకనే ఇలాంటి వస్తువులన్నీ మనం చేసిన వస్తువులు కూడా మనం ఎదురుగా పెట్టుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. అది ఆ ఆనందమే వేరు. ఇక ఇక్కడైతే రాధాకృష్ణుల బొమ్మ పెట్టానండి. ఈ ప్లేస్లో రాధాకృష్ణుల బొమ్మ చాలా సెట్ అయిపోయిందండి. ఇక్కడ హాల్లో అప్పుడప్పుడు చూస్తూ ఉంటే నిజంగా అక్కడ బృందావనంలో రాధాకృష్ణుడు ఉన్నట్లే ఉంటుంది. ఇదండి. ఇక కింద ర్యాక్లో అయితే నేను చిన్ని వినాయకుడు అండి, చదువుకుంటూ ఉంటాడు తన కూర్చు చైర్లో కూర్చొని ఆ వినాయకుడు అండి. ఇది చూడండి, ఒక్కసారి చూస్తూ ఉంటే నిజంగా ఆయన దర్జాగా ఆయన చదువుతూ ఉన్నట్లుంది. మనకు కూడా మోటివేషన్ అండి, బుక్ ఎత్తుకొని చదవాలనిపించేంత ఇంట్రెస్ట్ వచ్చేస్తుందండి. ఖచ్చితంగా పిల్లల రూమ్లో ఇలాంటి వినాయకుడిని పెడితే పిల్లలు కూడా చదువుకునేకి మోటివేషన్ అవుతుంది అనుకుంటా నేను. ఇదోనండి, ఇక్కడ ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఇదండి మొత్తం నా టీవీ యూనిట్లో నేను చిన్న చిన్నగా అరేంజ్ చేసుకున్నది. కొంచెం గ్రీనిష్ పెట్టాను, ఇక మిగతావన్నీ ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఎలా ఉందండి? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఇంటి అలంకరణలో ఎన్ని వేలు ఎన్ని లక్షలు పెట్టి అలంకరించామని కాదండి, మన దగ్గర ఉన్న చిన్న చిన్న వస్తువులతో కూడా మనం నీట్గా అలంకరించుకోవచ్చండి. అప్పుడప్పుడు మారుస్తూ ఉంటే కూడా చాలా బాగుంటుంది. వేలు లక్షలు పెట్టి ఇంటికి అలంకరణ వస్తువులు తెచ్చి పెట్టడమే కాదండి, మన దగ్గర ఉండే వాటిని అలంకరించుకుంటూ అప్పుడప్పుడు మారుస్తూ కొంచెం క్లీనింగ్ చేసుకుంటే చాలండి, చాలా అందంగా కనిపిస్తుంది మన ఇల్లే. ఒక్కొక్కసారి మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది. ఇదండి, ఇక్కడైతే హాల్లో కూడా వెంకటేశ్వర స్వామిని పైన పెట్టాను, ఈ టీవీ యూనిట్ పైన. ఇక్కడ కొద్దిగా గ్రీనిష్ పెట్టాలి అనుకున్నాను, అది బాటిల్ పెడితే అప్పుడప్పుడు తీసి అప్పుడు పడిపోతుందేమో అని భయము. ఇక వేరే చిన్న అరేంజ్ చేస్తానండి. ఇదండి నా టీవీ యూనిట్ని నేను అలంకరించుకొని కొద్ది కొద్దిగా మార్పులు చేర్పులు చేసి ఈ విధంగా చేసుకున్నాను. ఎలా ఉందండి? తప్పకుండా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. నా వీడియోలన్నీ మీకు నచ్చుతాయని అనుకుంటాను. ఓవరాల్గా టీవీ యూనిట్ని ఈ విధంగా అలంకరించుకున్నానండి. ఎలా ఉందండి? ఇదోండి చూడండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగుంది అనిపించింది. మీకు ఎలా ఉందో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి, మర్చిపోకండి. అందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas.